అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త అయితే అందుకుంటారు. మరియు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. ఇంకా సంతోషంలో మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈరోజు ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా తమ యొక్క ప్రవర్తన కారణంగా మెప్పును కూడా పొందబోతున్నారు. కుటుంబ సమస్యలు ఒకటి పరిష్కారం కూడా చేయడంలో సఫలీకృతం అవుతారు. భార్య భర్తల మధ్య మంచి సమయం గడిపే అవకాశాలు లభిస్తాయి. సంతాన విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రేమికులైతే వారి బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం వల్ల మేలు కలిగే అవకాశాలు ఉన్నాయి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. ప్రేమగా మృదువుగా వ్యవహరించాలి. సోమరితనం విడిచిపెట్టండి. వృధా చేసిన చర్చలను నివారించండి. పరిస్థితులను బట్టి ప్రవర్తించండి. వేగంగా పనులు చేయడం సాధ్యమవుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగ్గా ఉంటుంది. కోరుకున్న వ్యక్తితో వివాహమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకరి మాటల్లో ఏదైనా పని చేస్తే మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే మీకు నష్టం కలుగుతుంది. తొందరగా పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో మాత్రం మీరు ఈరోజు ఆలోచించాల్సి ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీ సహచరులు ఈరోజు మీకు చాలా బాగా సహకారం అయితే అందజేస్తారు. ఇంట్లో కూడా పరిస్థితులు అనుకూలంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. డబ్బుపై ఏదైనా వివాదం కారణంగా మీ ప్రేమ వ్యవహారాలలో మూడో వంతు మీకు వ్యతిరేకంగానే ఉంటుంది ఈరోజు. కాబట్టి డబ్బు గురించి వివాదాలు రాకుండా చూసుకోండి, లేకపోతే మాత్రం గొడవలు అవకాశాలు ఉన్నాయి. ఇక ఈరోజు దినచర్య కూడా మీరు క్రమంగా ఉంచుకోవాలి. వేళ ప్రకారం ఆహారం తీసుకోవాలి, వేళ ప్రకారం నిద్రించాలి. లేకపోతే మాత్రము జీర్ణ సమస్యలు చెదిరిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. జీవితంలోనే అన్ని రంగాల్లో సమతుల్యం చేసుకోవడము చాలా అవసరము. మీ యొక్క ఆలోచన కూడా ఈరోజు మీరు నెగిటివ్గా ఉంచుకోకుండా కేవలం పాజిటివిటీగా మాత్రమే కొనసాగించాలి. సమస్యలు ఎంత కష్టతరమైనా సరే కానీ మీ ఓటమిని వదులుకోవాలని నిశ్చయించుకున్నారు మీరు. ఇటువంటి పరిస్థితులు మరి వ్యక్తులు లేదా సంబంధాలు మీకు మంచివి కావు. ఈరోజు మరి నెగిటివ్గా ఉన్నటువంటి వారిని, అటువంటి వ్యక్తులను మీరు దూరంగా ఉంచండి. కేవలం పాజిటివిటీగా మాత్రమే ఆలోచించండి. పాజిటివిటీ గల వ్యక్తులను మాత్రమే మీరు దగ్గర ఉంచుకోండి. మీకు శుభప్రదంగా ఉంటుంది, విజయవంతులు అవుతారు. ఈరోజు ఎక్కువగా చూసినట్లయితే గనక మీ ఆత్మధైర్యాన్ని పెంచుకోవాల్సి ఉంటుంది. చర్యలను మంచి మార్గంలో పూర్తి చేయవచ్చు. మంచి ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందవచ్చు. ఇక ప్రభుత్వ పథకాలు అనేవి వాటి వలన మీకు ఎక్కువగా లాభం కలిగే అవకాశం కూడా ఉన్నది. మరి ఏదైనా సరే పనులు మధ్యలో ఆగిపోయి ఉన్నా కూడా ప్రభుత్వ పనులలో మరి వాటిలో ఉన్నటువంటి ఆలస్యం అనేది తొలగించబడి తొందరగా పనులయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక భార్యాభర్తల మధ్య నరదృష్టి కారణంగా గొడవలు జరగకుండా చూసుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. లేకపోతే మాత్రము ఎక్కువగా గొడవలయ్యే అవకాశాలు ఉన్నాయి. దాని గురించి ఈరోజు పరిహారం చేయాల్సి ఉంటుంది. మరి ఈ దోష నివారణ పరిహారము ఒక బాదం ఆకును తీసుకోవాలి. ఆ ఆకు మీద రావి చెట్టు పుల్లతోటి గంధం లేదా సున్నముతోటి మరి ఆకు మీద పైన శ్రీమని రాసి కింద హ్రీమని రాసి ఓంకారాన్ని రాసి ప్రవహించే నీటిలో వదిలిపెట్టాలి. ఈ విధంగా చేసినట్లయితే భార్య భర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఇక సంతానం లేని వారికి కూడా సంతానం కొరకు శుభవార్త అందుకోవడం సాధ్యమవుతుంది. నిర్వహణపై ఆసక్తి కలిగి ఉంటారు. ప్రియమైన వారి నుండి కూడా ఒక మంచి విషయాన్ని తెలుసుకోబడతారు. శుభప్రదమైన విషయాలు అనేవి ఎక్కువగా తెలుస్తాయి. ఈరోజు దీర్ఘకాలిక లక్ష్యాలను వేగవంతం చేస్తారు. నాయకత్వ పనులు ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. నిబంధనల ప్రకారం క్రమశిక్షణతో పనులు చేయాల్సి ఉంటుంది. బడ్జెట్ ప్రకారం నడవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాశివారు మాత్రం వ్యవస్థను కొనసాగించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు సాగటం వల్ల మేలు కలుగుతుంది. కొత్త వ్యాపారం మొదలు పెట్టామనే ఆలోచనలు ఉన్న వారికి శుభప్రదమైన ఫలితాలు అందుకోగలుగుతారు. లాభాలతో ముందుకు సాగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్దేశించిన సమాచారాన్ని కూడా పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు రాశివారు గొప్ప ప్రదర్శనలను కూడా నిర్వహిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఎక్కువగా దృష్టి పెడుతూ ఉంటారు. పేదలకు అన్నదానము చేయటం, బట్టలను దానం చేయటం వలన మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు. వృత్తిపరమైన సంబంధాలు మెరుగుపరుచుకోవడం సాధ్యమవుతుంది. బంధుత్వాలు బలపడతాయి. ఉత్సాహవంతంగా ఉంటారు. ఒప్పందాలలో ప్రయోజనాలు కూడా ఉంటాయి. మీరు ఈరోజు బాధ్యతగా అన్ని పనులు చేయాలి. వ్యవస్థ పైన కూడా ఈరోజు పనులు ప్రారంభిస్తారు. ఈరోజు రాశి వారు వృత్తిపరమైన ప్రయత్నాలలో కూడా సులభమైన పద్ధతులను అవలంబించడం వల్ల మేలు కలుగుతుంది. ఈ రాశి వారు అందరూ కూడా మీ వైపు ఈరోజు ఆకర్షితులు అవుతారు. విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు ఈరోజు దైవబలం ఎక్కువగా ఉంటుంది. మిమ్మల్ని అన్ని సంకట పరిస్థితుల నుండి కూడా ఈరోజు రక్షిస్తుంది. ఇష్టదేవత అనుగ్రహం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా సరే మీరు మొక్కులు గనక ఉన్నట్లయితే వాటిని తొందరగా తీర్చుకోవడానికి ప్రయత్నాలు చేయండి. తీర్థయాత్రలకు వెళ్ళాలనుకునే వారికి శుభప్రదంగా ఉంటుంది. వారి యొక్క ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఇష్టదేవత అనుగ్రహం కూడా కలుగుతుంది. కఠినమైనటువంటి సందర్భంలో కూడా సులభమైన పద్ధతుల ద్వారా పరిష్కారాలను వెతికే సామర్థ్యం కలిగి ఉంటారు. ఆందోళన చెందకుండా ఉండాలి. ఈరోజు అత్తమామల తరపు వారి నుండి కూడా ఈరోజు చాలా మంచి వార్తలు అనేవి అందుకోవడం కూడా సాధ్యమవుతుంది. చాలా మంది మీ వైపు ప్రభావితులు అవుతారు. వృద్ధుల యొక్క ఆరోగ్యం గురించి ఈ రోజు మీకు ఆందోళన అనేది ఉండొచ్చు, కానీ జాగ్రత్తగా ఉండండి. తగిన విధంగా మందులను సేకరించడం వల్ల ఉపశమనం పొందొచ్చు. ఈరోజు ఈ రాశి వారికి లక్కీ సంఖ్య 65 మరియు లక్కీ కలర్ అయితే నలుపు. మరి ఈ రోజు రాశి వారు మాత్రం రామాలయాన్ని దర్శించాలి, శ్రీ రామనామ స్మరణము చేయాలి మరియు అక్కడ ఉన్న పేదలకు అన్నదానము చేయాలి. బట్టలను దానం చేయటం వలన, పసుపు రంగు దుస్తులను దానం చేయటం వలన దోష నివారణ జరిగి అన్ని శుభాలైతే మరి కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.